ఫ్రెండ్స్, మిత్రులందరూ కూడా నమస్కారం. సో ఫ్రెండ్స్, మనకు ఓపెన్ డిగ్రీ ఓపెన్ పీజీ చేయడానికైతే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇప్పటికే నేను వీడియో ద్వారా కూడా మీ అందరికి కూడా తెలియపరచడం జరిగింది. సో మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. అదేవిధంగా ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ చేయడానికి మరి ఏం అర్హతలు కావాలనేది ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే, సో ఓపెన్ డిగ్రీ చేయాలంటే మనకు ఇంటర్మీడియట్ ఏదన్నా ఒకటి కంప్లీట్ అయి ఉండాలి. సో +2 కంప్లీట్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు ఓపెన్ డిగ్రీ చేయడానికి అయితే అర్హులు. అదేవిధంగా ఓపెన్ డిగ్రీ చేసినటువంటి మిత్రులు ఓపెన్ పీజీ చేయడానికి అయితే అర్హులు. సో అదేవిధంగా మనకు +2 అని చెప్పచ్చు ఇంటర్మీడియట్. సో అదేవిధంగా మనకు ఈ ఓపెన్ డిగ్రీ అనేది ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉన్నది మనకు? సో ప్రజెంట్ మంత్ అయితే 31 తారీఖు 8 నెల 2024, అంటే ఈ మంత్ 31 వరకు కూడా పొడిగించడం జరిగింది. సో ఎలాంటి మనకు ఆలస్య రుసుం లేకుండా మనకి ఈ మంత్ వరకు అయితే మనకు పొడిగించడం జరిగింది. సో ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ. సో ఓపెన్ డిగ్రీలో మనకు ఏమేమి కోర్సులు ఉంటాయంటే బీఏ, బీకామ్, బీఎస్సీ. సో అదేవిధంగా బీఎస్సీలో అయితే కంపల్సరీ ప్రాక్టికల్స్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. కంపల్సరీ ప్రాక్టికల్స్ క్లాసెస్కి అటెండ్ కావాలి. సో బీఏ బీకామ్ అనేది మనం జనరల్గా చదువుకోవచ్చు. సో అదేవిధంగా మనం ఓపెన్ పీజీ చేసుకోవడానికి అయితే ఓపెన్ పీజీలో కూడా మనకు సంబంధిత కోర్సులు ఉంటాయి. సో అదేవిధంగా మనకు డిప్లొమా సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అంటే బ్యాచిలర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ కావచ్చు, మాస్టర్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ కావచ్చు, ఇంక ఇతర న్యూట్రిషన్ కోర్సెస్ కావచ్చు, అదేవిధంగా మన జర్నలిజం సంబంధించినటువంటి కోర్సెస్ కావచ్చు, ఇతర కోర్సులు కూడా చాలా మట్టుకు మనకు దూర విద్యలో అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా మనము ఓపెన్ పీజీ చేయాలంటే మరి ఏం అర్హత అని కూడా మీరు అడగచ్చు. సో మనం ఓపెన్ డిగ్రీ చేసుకున్నా, అదేవిధంగా ఓపెన్ డిగ్రీ కంప్లీట్ అయినా, అదేవిధంగా రెగ్యులర్ డిగ్రీ కంప్లీట్ అయినా, ఈ రెండు ఏది కంప్లీట్ అయినా కూడా మనం ఓపెన్ పీజీ చేసుకోవడానికి అయితే అర్హత ఉంది. సో అదేవిధంగా మనకు ఈ మంత్ వరకు అయితే మనకు ఛాన్స్ అవుతుంది. అదేవిధంగా మనకు చాలా యూనివర్సిటీలు కూడా దూర విద్యలో మనకు ఈ యొక్క కోర్సెస్ను అందుబాటులో ఉంచినాయి. సో ఓయూ డిస్టెన్స్ యూనివర్సిటీస్ అంటే ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ కూడా మనకు డిస్టెన్స్లో కోర్సును అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీ కావచ్చు and doctor BR Ambedkar open university కావచ్చు. కానీ చాలామంది కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో కూడా చాలామంది చేరడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు ఏపీ కానీ తెలంగాణలో కానీ చాలా మటుకు అయితే చాలా స్టడీ సెంటర్స్ కూడా ఉండడం జరిగింది. సో మీ దగ్గరలో ఉన్నటువంటి స్టడీ సెంటర్ను కలిసి కూడా మీరు ఏ కోర్స్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉందో ఆ కోర్సులో ఏరి మీరు అడ్మిషన్ కావడానికి అయితే ఆస్కారం ఉంది. సో మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ సెంటర్ కానీ ఈ సేవ సెంటర్కి వెళ్ళినట్లయితే సో అక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ పూర్తి చేసుకొని మీరు సంబంధిత స్టడీ సెంటర్కి వెళ్ళి అక్కడ అడ్మిషను సర్టిఫైడ్ చేసుకొని మీరు అడ్మిషన్ సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫీజు అయితే మీరు మళ్ళీ ఆన్లైన్ సెంటర్లోనే అయితే పే చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకు పే చేసినటువంటి తర్వాత మనకు కంపల్సరీ కూడా మనకు స్టడీ సెంటర్ నుండి బుక్స్ రావడానికి ఆన్లైన్లో మనం మన యొక్క అడ్రస్తో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఉంటుంది. సో మన ఇంటికే బుక్స్ కూడా రావడం జరుగుతుంది, ఫ్రీ బుక్స్. సో ఇంకా మనకు ఇతర వివరాలు ఒకసారి మనం గమనించినట్లయితే ఓపెన్ డిగ్రీ అనేది అయితే 3 సంవత్సరాలు, సో ఓపెన్ పీజీ అనేది 2 సంవత్సరాలు. సో మనకు తెలిసినటువంటి విషయమే. అదేవిధంగా మనకు ఓపెన్ డిగ్రీ చూసినట్లయితే 6 సెమిస్టర్లు, మరి అదేవిధంగా మనకు పీజీలో కూడా సెమిస్టరు విధానం అయితే ఉంది. సో ఈ విషయాలను అయితే మిత్రులు అందరూ అయితే గమనించాలి. సో అదేవిధంగా మనకి ఇంకా కొన్ని లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆ విషయాలు ఏంటంటే మనకు యూజీ సెకండ్ అండ్ థర్డ్ ఇయర్స్కు సంబంధించిన ట్యూషన్ ఫీజు అంటే సిబిసిఎస్ 2019 అండ్ 2023 బ్యాచెస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ట్యూషన్ ఫీజు పే చేయడానికైతే మనకు ఆ లింక్ అయితే అందుబాటులో ఉన్నది యూనివర్సిటీ పోర్టల్లో. సో అదేవిధంగా మనకు PG, MA, MCom, MSc, MBA second year tuition fee payment కూడా మనకు అందుబాటులో ఉంది. సో అదేవిధంగా సెకండ్ అండ్ థర్డ్ ఇయర్ సంబంధించిన tuition fee payments for UG old batch సంబంధించినటువంటి జేనుడు 2016 వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు కూడా ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మళ్ళీ మనకు ఇంకా కొన్ని వివరాలు ఒకసారి మనం గమనించినట్లయితే మనకి ఇక్కడ ముఖ్యంగా అయితే యూజీ సిబిసిఎస్ అంటే ఫస్ట్ అండ్ ఫోర్త్ సెమిస్టర్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రిజల్ట్స్ మే జూన్ 2024 సంబంధించిన రిజల్ట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. సో అదేవిధంగా మళ్ళీ మనకు examination registration BEd last date కూడా 25 తారీఖు 8 నెల 2024 కూడా మనకు ఛాన్స్ అవుతుంది. ఈ విషయాలను అయితే మిత్రులందరూ అయితే గమనించండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా మనకు download PG second year examination hall tickets for spell 1 August 2024 కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా స్పెల్ 1 అంటే ఏంది సార్, మరి స్పెల్ 2 అంటే ఏంది సార్ అనేది మీ అందరికి కూడా ఒక చిన్నపాటి డౌట్ అయితే రావచ్చు. సో స్పెల్ 1 అండ్ స్పెల్ 2 అనేది నేను చాలా క్లుప్తంగా కూడా ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో మన ఛానల్లోకి వెళ్ళి ఆ యొక్క స్పెల్ 1 అంటే ఏంది, స్పెల్ 2 అనేది ఏంది అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసి మీ యొక్క ఆ డౌట్ను కూడా క్లారిఫికేషన్ చేసుకోండి. సో అదేవిధంగా మనకి ఇంకా ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఇంతకుముందు మీకు చెప్పాను కూడా. So PG, MA, MCom, MSc first year diploma certificate programs BLIC old batch ఎవరైతే ఉన్నారో అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఆ రిజిస్ట్రేషన్ కాని వాళ్ళు ఉంటారు. సో 2016 బ్యాచ్ మీరు ఒకసారి వెబ్సైట్ని వెళ్ళండి. అదేవిధంగా మీ సేవ సెంటర్కి వెళ్ళినట్లయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని కూడా ఇప్పటి వరకు ఎవరైతే కట్టుకోలేదో 2016 బ్యాచ్ నుండి సో వాళ్ళందరూ కూడా దానికి ముందు 2016 బ్యాచ్కి ముందు సో వాళ్ళకు కూడా మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. So doctor BR Ambedkar open university అనేది దాని గురించి మీకు చెప్పాలంటే మనకు చాలా మటుకు అంటే మనకు రెగ్యులర్ డిగ్రీతోను కూడా ఇది మనకు సమానం, అదేవిధంగా రెగ్యులర్ పీజీతోను కూడా మనకు సమానం. రెగ్యులర్ డిస్టెన్స్లో పీజీ కంప్లీట్ చేసిన తర్వాత కూడా పిహెచ్డి చేసడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. సో అదేవిధంగా మనకు డిగ్రీతోని పడేటువంటి జాబ్స్, డిగ్రీతోని క్వాలిఫికేషన్తో పడేటువంటి గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ప్రైవేట్ జాబ్స్ కావచ్చు, వాటన్నిటి కూడా మనకు దూర విద్యతో చేసినటువంటి ఈ యొక్క డిగ్రీతోని ప్రతి దాన్ని కూడా మనం అప్లై చేసుకోవచ్చు. ఈవెన్ మనం సివిల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు, అదేవిధంగా గ్రూప్స్ కూడా.
మన ఇండియాలో ఉన్నటువంటి ప్రతి స్టేట్లో ఉన్నటువంటి గ్రూప్ ఎగ్జామ్స్ కావచ్చు, అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అంటే డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్ కానీ, అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎస్ఐ, ఇతర డిగ్రీతోని సమానంగా క్వాలిఫికేషన్తో ఏ నోటిఫికేషన్లు అయితే పడతాయో వాటన్నిటి కూడా అప్లై చేసుకోవడానికి మనకు అర్హత ఉంది. సో ఎలిజిబిలిటీ ఉంది 100%. అదేవిధంగా ఓపెన్ పీజీ కూడా అంతే. ఓపెన్ పీజీ కూడా చేసి మనం జేఎల్ జూనియర్ లెక్చరర్ కానీ ఇతర డిఎల్ కానీ వీటన్నిటి కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. సో ఎవరు కూడా ఎలాంటి అనుమానాలకు అవసరం లేదు. ఎందుకంటే ఓపెన్ డిగ్రీ చేసి మరి గ్రూప్స్లో జాబ్స్ కొట్టినటువంటి చాలామంది మిత్రులు అయితే ఉన్నారు. సో అదేవిధంగా మీకు ఎలాంటి అపోహాలు అవసరం లేదు. ఏమన్నా డౌట్ ఉంటే కూడా మీరు క్లారిఫికేషన్ కోసం మీ స్టడీ సెంటర్ని సంప్రదించండి. ఇంకేమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కూడా పోస్ట్ చేయండి మిత్రులందరికీ కూడా. సో ఫ్రెండ్స్, మరి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలన్నటువంటి ఆకాంక్ష, ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళి చదువుకోనేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆర్థిక పరిస్థితులు మరి సామాజికంగా మనకు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనకు డిస్టెన్స్లోనైతే మనకు అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా మనం ఓపెన్ డిగ్రీ కానీ ఓపెన్ పీజీ కానీ పూర్తి చేసుకున్నట్లయితే మనకు ఉద్యోగ అవకాశాలు రాకుండా మంచిదే కానీ మనకు తప్పకుండా ఒక నాలెడ్జ్ అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఉద్యోగాలు రావాలని కాదు, తప్పకుండా కష్టపడాలి. ఎందుకంటే చాలామంది డిస్టెన్స్లో చదివి ఆ జాబ్స్ కొట్టినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మిత్రులు కూడా తప్పకుండా చదువుకోవాలి. చదువుకొని సో జాబ్స్కు ఒక జాబ్ కాకుండా మరొక జాబ్కి అప్లై చేసుకొని సో జీవితంలో అయితే స్థిరపడడానికి అయితే మంచి అవకాశాలు ఉన్నాయని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేయడంలో మీకు ముందుంటాను. మిత్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సో మనకు కూడా 31 వరకు అయితే పొడిగించడం జరిగింది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ. సో మళ్ళీ కూడా మనకు పొడిగిస్తాడు, తప్పకుండా మళ్ళీ ఫైన్తోనైతే ఉంటుందని నేను అనుకుంటున్నా. సో ఫ్రెండ్స్, మరి thank you.